నేను ఎప్పుడు విత్ ఎవిడెన్స్ వస్తాను, నేను ఏది రాకుండా రాను. I come with the paper, so what's use? నేను పేపర్లో కూడా వేస్ట్. ఎవడెవడో చెప్తే అయిపోతుంది, మీరు చెప్పి వేసేస్తా అంటారు. మీ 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 దానికంత ఆదరణ తగ్గిపోతుంది, ఉండదు, ఆదరణ తగ్గిపోతుంది, అది తగ్గుతుంది. ఇప్పుడు ఈ ట్యూబ్ ఇచ్చినాక అంటే అప్పుడే పోతుంది, మీరు దాన్ని సెట్ చేసుకొని టైం చేసుకొని, దానికి తోడు పేపరు ఇదంటే నమ్మకం లేకుండా పోయేది ప్రజలకి. ఎలక్షన్లో మూడింట్లో మూడు అట్లా పోయి ఏం చేసిందంటే, నాకు ఫుల్ ఇవ్వాలరా నాన్న తమ్ముడు చిన్న ఫుల్ కావాలి. నేను ఒకటి చెప్తా కానీ మీకు, నేను నిజం చెప్పి అన్నీ చెప్తే కూడా వేస్ట్.
ఇప్పుడు వద్దులేనా?
నేను చెప్పనులే,
కాదు కాదు, నువ్వేం మాట్లాడొద్దు, కిట్లు ఆన్ అయింటాయి, మళ్ళీ పోతుంది
ఏమైతే అయితేలేమి.
ఇష్టం అది.
ఇప్పుడు ఎవరికి భయపడాల్సిన పని లేకుండా వచ్చింది, ఎవరికి భయపడాల్సిన పని లే. రైట్ రా నాన్న, Wish you all good luck.
రైట్. అన్న
అందరితో ఉండి పిల్లు,
right.
Then you'll improve. కలుద్దాం, నాకేదో పని ఉంది, లోకల్ పని, కలుద్దాం.
సరేనా? సరే
Will plan it.
వస్తానా?
రైట్ మా తమ్ముడు. ఏం పని నీకు? వానికి కాదురా, నీకులే. నువ్వు హైదరాబాద్లో కదా ఉండేది,
ఉన్నారు తాడిపత్రిలో ఉన్నారు. ప్రసాద్ అన్న ఆడ కలుస్తాడు ఫోన్ చేసినాడు.
హైదరాబాద్లో కదరా ఉండేది నువ్వు.
తాడిపత్రి.
ఈతను ఈడు తాడిపత్రి వాడా హైదరాబాద్.
రైట్.
మీ దగ్గర కంటే వచ్చాను.
ఇంకోటి చెప్పేది మీరు ఊరికి వచ్చి కాఫీ తాగిపోతండి, రాజకీయం నాకొద్దు, మీది మీరు చేయలేరు, కొత్త వాళ్ళు పెట్టుకుంటాం. వస్తాను కాఫీ తాగిపోతాను నేను, కూర్చోండి. కానీ.
10:30 చెప్పింది, మళ్ళీ 10:30 ట్రైన్.